ఇక్కడ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు. ఎందుకంటే వయసు 35 సంవత్సరాలు. ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధి, దాదాపు 35 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండే వ్యక్తులందరూ ఈరోజు గొప్ప గొప్ప ఈ రాష్ట్ర అధికార ప్రతినిధులుగా పనిచేసినారు. నా వయసు 35 సంవత్సరాలకి ఈరోజు రాష్ట్ర అధిష్టానం కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించి ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్గా జాబ్ ఇవ్వడం అంటే, ఈరోజు నాకు ఆశీర్వాదం ఇవ్వడం అంటే ఆషామాష అయిన విషయం కాదు. ఇది నా జీవితం నాకు స్పష్టంగా కనపడతా ఉంది కళ్ళకు కట్టినట్లు. ఈ నియోజకవర్గ భవిష్యత్తు కానీ, డిస్టిక్ భవిష్యత్తు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ, ఈ దేశ భవిష్యత్తు కానీ, ప్రపంచ భవిష్యత్తు కానీ మారాలంటే ఓన్లీ ఈ మైక్లు, ఈ ఛానల్స్, ఈ ప్రెస్ నుండి మాత్రమే సాధ్యమవుతుంది అని చెప్పని నేను ప్రగాఢంగా నమ్మే వ్యక్తిని. ఎందుకంటే ఏ ఒక సమస్యనైనా ఫస్ట్ గుర్తించల్లా, ఏ ఒక సమస్యనైనా ఫస్ట్ దాని గురించి మాట్లాడుకోవాలా. ఈ ప్రపంచంలో ఎంత పెద్ద సమస్య కానీ అభివృద్ధి కానీ ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి డిస్కషన్ జరగాల. కాబట్టి తప్పకుండా ప్రెస్ సహోదరుల చేతిలో, ఎమ్మెల్యేల చేతిలో కాంది, ఎంపీల చేతిలో కాంది, ఈవెన్ సీఎంల చేతుల్లో కూడా కాంది. ఒక సీఎం పైకి పోవాలన్నా, సీఎం కింద దిగాలన్నా, రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా, ఏమి కావాలన్నా ఇక్కడి నుండినే మార్పులు అనేది మొదలవుతాయి. ఈరోజు నాకు నా జీవితాన్ని నా కళ్ళకు కట్టినట్లు కనపడుస్తూ ఉంది. ఇదే నా జీవితం. ఇంకా ప్రతిరోజు మీతో నేను మమేకం అవడమే నా డ్యూటీ. కాంగ్రెస్ పార్టీ నాకు ఇచ్చిండేది అధికార ప్రతినిధిగా. ఇంకా ఎప్పటికీ ఎల్లవేళలో మీతో నేను, నాతో మీరు ఉండే ఒక ప్రయాణాన్ని ఆ భగవంతుడు నాకు ఈ వయసుకి కల్పించినాడు. మెయిన్గా నేను ఈరోజు ఒక 3-4 పాయింట్లు మాత్రం సింపుల్గా ఉద్దేశించి చెప్పాలనుకుంటా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో మీరందరూ చూసినారు ఎంత పుష్కలంగా అద్భుతంగా ఉండేది. ఆ మహానుభావుడు మరణానంతరం కేసీఆర్ గారు లాంటి వాళ్ళు కూడా విజృంభించి రాష్ట్రాన్ని విడగొట్టి సర్వనాశనం చేసి పెట్టినారు. ఆ మహానుభావుడు ఉండింటే రాష్ట్ర విభజన జరిగేది కాదు. ఆ మహానుభావుడు ఉండింటే రాష్ట్రం దేశంలోనే గొప్ప స్థాయిలో పోయేటటువంటిది. ఆ మహానుభావుడు ఉండింటే ఈ రాష్ట్రానికి ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ భగవంతుని లీలో ఏమో తెలియదు, మన దౌర్భాగ్య పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పోతే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పోతే చంద్రబాబు నాయుడు గారు, వేరే ఆప్షన్ లేని పరిస్థితికి ఈరోజు వచ్చేసిందన్న కిందకు పడిపోవాల్సిన సమయం అయితే వచ్చింది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసుకున్న అదృష్టమో, కాంగ్రెస్ పార్టీ చేసుకున్న అదృష్టం అని నేను ఎందుకంటా ఉన్నాను అంటే, కష్టపడి కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ స్థాయికి తీసుకొచ్చినారు. కాబట్టి అలాంటి పార్టీలో షర్మిలమ్మ గారు రావడం నిజంగానే ఒక రకంగా అదృష్టమనే చెప్పాల. ఎందుకంటే షర్మిలమ్మ గారు రాకముందు కాంగ్రెసు, షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్కి చాలా చాలా వ్యత్యాసం అనేది కనపడుస్తూ ఉంది. సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్వరూపం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రూపం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మాట, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లాగా చిరునవ్వుతో అందరినీ పలకరించే విధానం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లాగా అందరినీ కలుపుకుపోయే విధానం, ప్రేమను పంచే విధానం ఆ మహాతల్లిలో మేమందరూ చూస్తూ ఉన్నాం. 4 గంటల రాత్రి అయినా మీటింగులు పెట్టి అందరు కార్యకర్తలతో మాట్లాడిన రోజులను మేము చూసినాం. కాబట్టి తప్పకుండా ఇది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ చేసుకున్న అదృష్టమే. ఎందుకంటే ఆమె తెలంగాణలో ఉన్న ఆమె కష్టపడి పోరాడుతూ వెళ్తూ ఉండే ఆమె ఈరోజు ఆంధ్రప్రదేశ్కి రావడం తప్పకుండా వచ్చేసిందన, ఈరోజు ఇంత గొప్ప స్థాయిలో వచ్చేసిందన. మళ్ళీ ఈ పార్టీ చిత్తూరు జిల్లా పార్టీ కార్యాలయం ఆఫీసు ప్రతిరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఏ విధంగా కలకలలాడిందో అదేవిధంగా చిత్తూరు జిల్లా పార్టీ కార్యాలయం ఆఫీసు ప్రతిరోజు కలకలలాడాలని బెంగళూరు నుండి టెంపరవరీ కంటైనర్ హౌస్ పంపించినాం ఈరోజే. ఇంకా తొందరలో వచ్చేసి టెంపరవరీ షెడ్స్ నిర్మాణం జరుగుతుంది. అందరిది బ్యానర్స్, చిత్తూరు జిల్లా కార్యవర్గం అందరిది, స్టేట్ కార్యవర్గం అందరిది ఇక్కడ బ్యానర్స్ పడుతుంది. 24 గంటలు కలకలలాడాలని చెప్పి మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి మాలేసి ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అందరికీ కార్యవర్గానికి మొత్తానికి ఇక పైన ఎప్పుడు అందుబాటులో ఉంటాం. నాకు ఇచ్చిన ఈ ఒక జాబ్ ఎప్పుడైతే నాకు ఇచ్చినారో, ఈ ఒక బాధ్యతను ఎప్పుడైతే నాకు కట్టపెట్టినారో ఆ రోజుకే నా లైఫ్ను వచ్చేసి దీనికి అంకితం చేసినాను. తప్పకుండా వచ్చేసి ఈ జీవితం ఇంకా ప్రజాసేవకి అంకితమవుతుంది. ఎన్నో బిజినెస్లు చూసినాం, ఎంతో ఈ వయసుకు వచ్చేసి ఎంతో చూసేసి వచ్చినాం. కాబట్టి నిష్ట నియమాలతోటి కాంగ్రెస్ పార్టీ నుండి తప్పకుండా చాలా వరకు విషయాల్ని లేవనెత్తి, ప్రజా సమస్యల్ని లేవనెత్తి, ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరపున నేనుంటాను. రాష్ట్రం మొత్తము తిరుగుతూ ఉంటాను. ఇంక పైన ఆంధ్రప్రదేశ్లోనే ఉండి ప్రతి గడప గడపకి వెళ్ళి, ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి, ప్రతి డిస్టిక్లోకి వెళ్ళి, ప్రతి దగ్గర ప్రెస్ మీట్లు అనేది పెట్టి ప్రతి సమస్యలపైన పోరాటం అనేది తప్పకుండా చేస్తాం. ఈరోజు ప్రశ్నించే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కనుమరుగైపోయింది. ఈరోజు ప్రశ్నించే బలంగా గొంతుకుగా ప్రశ్నించే ప్రభుత్వం ఈరోజు వచ్చేసి కనుమరుగమైంది. అది కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించేదాన్ని భుజాన్ని ఎత్తుకుంటుంది. అది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైనా, ఆల్రెడీ ప్రజెంట్ సీఎం చంద్రబాబు నాయుడు గారైనా, ఆల్రెడీ వచ్చేసిందన మన జగన్మోహన్ రెడ్డి గారైనా, వీళ్ళందరూ వచ్చేసిందన తప్పకుండా చేయలేనటువంటి గొప్ప కార్యాలని తప్పకుండా ప్రతి ఒక్క సమస్యలోన మేము స్పందిస్తూ ఉంటాం. ఇప్పటికే గత ప్రభుత్వం గద్దె దిగిందంటే దానికి ప్రధానమైన కారణం కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారే.
అది ఒక 60-70 సీట్లనే వస్తాయని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ అది 11 సీట్లకు పరిమితమైంది అంటే మాత్రం అది ఏకైక కారణం షర్మిలమ్మ గారే, కాంగ్రెస్ పార్టీనే. అది ప్రపంచానికంతా తెలిసిన నిజం. ఈరోజు కేసీఆర్ గారు గద్దె దిగడానికి ప్రధానమైన కారణము షర్మిలమ్మ గారే. ఎందుకంటే చాలా పెద్ద పోరాటం చేసినారు. ఆమె అక్కడ విరమించుకోవడం చాలా ప్లస్ అయింది కాంగ్రెస్ కూడా. కాబట్టి తప్పకుండా వచ్చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జిల్లాలో ఆల్రెడీ గ్రామ స్థాయిలో మీటింగ్స్ అంతా పెట్టినాము. ఈరోజు జిల్లా స్థాయిలో ఈరోజు మీటింగ్ జరుగుతూ ఉంది. తప్పకుండా వచ్చేసి రాష్ట్ర స్థాయిలో మీటింగ్స్ అంతా కూడా జరిగిపిస్తాం. ఇంకొక విషయం, చాలా గొప్ప విషయం ఒకటి చెప్పాలనుకుంటా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర స్థాయిలో చాలామందికి పోస్టింగ్ పడింది. చాలామంది లోపల వచ్చేసి అరే ఏం రా ఇంతమందికి పోస్టింగ్స్ పడింది, మాకేది లేదా మాకేది లేదా అని చెప్పి. బాధ్యత అనేది తీసుకుంటే వచ్చేది కాదు. ఈ పార్టీలో రాజకీయాలు అనేది వాళ్ళంతకు వాళ్ళు తీసుకునేదే బాధ్యత. ఏ పోస్టు వచ్చేసి ఇది నేను ఆశించింది కాను, రాష్ట్ర ప్రధాన అధికార ప్రతినిధిగా నాకు పోస్టీ తల్లి అని చెప్పి నేను అడిగింది కాదు, ఆశించింది కాదు. 24 గంటలు కష్టపడతా, శ్రమిస్తా ఈ స్థాయి వరకు నేను రాగలిగినాను 35 సంవత్సరాలకి. ప్రతి ఒక్కరు ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ క్యాడర్ మొత్తానికి నేను చెప్తా ఉన్నాను, ఎవరెవరైతే పోస్టింగ్లో ఉండారో ఆ పోస్టింగ్లో లేకుండా పార్టీకి కష్టపడాలనే స్వభావం ఉండేవాళ్ళు షర్మిలమ్మ కంటే గొప్ప వ్యక్తులు అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో కష్టపడే ప్రతి ఒక్కరికి పేరుంటుంది, కష్టపడే ప్రతి ఒక్కరూ ఎదగచ్చు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎదిగినారంటే కాంగ్రెస్ పార్టీనే కదా. మనందరూ తెలుసుకోవాల్సిన విషయం, కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజెంట్ సీఎంకే భవిష్యత్తు కల్పించింది. ప్రజెంట్ సీఎం వచ్చేసిందని ఆయన జీవితాన్ని ప్రసాదించింది కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి నేను ఈ విధంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరైనా సరే ఈరోజు వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నుండి ఎదిగిన వాళ్ళే 90% ఆఫ్ పర్సన్ బీజేపీలో కానీ ఎక్కడికైనా కానీ పోయి వాళ్ళు హ్యాపీగా ఎదుగుతూ ఉంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఈ రోజున్న రాష్ట్ర సీఎం కానీ ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు అన్న మెగాస్టార్ చిరంజీవి గారు కూడా లాస్ట్ వరకు ఉండింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఆ కాంగ్రెస్ పార్టీ పైన యుద్ధం చేసి అన్నం మీద కూడా ఎదురొడ్డి ఆయన వచ్చేసిందన ఏం చేయలేని పరిస్థితిలో తికమకమయ్యి లాస్ట్కి వచ్చేసి వేరే పార్టీకి పోలేదు చిరంజీవి గారు. కాబట్టి మెగాస్టార్ చిరంజీవి గారు వేసుకున్న కండువాలం ఇది. ఎస్, ఇది నిజం. మెగాస్టార్ చిరంజీవి గారు వేసుకున్న కండువాలం కాదా? ఆయన వేరే ఏ పార్టీలోనో చేరినారా? మెగాస్టార్ చిరంజీవి గారు వేసుకున్న కండువాలం ఇది, ఈ కాంగ్రెస్ పార్టీ కండువాలం అంటే. కాబట్టి ఆషామాష అయిన పార్టీ కాదు. తప్పకుండా రాష్ట్ర స్థాయిలో పూర్వ వైభవం వచ్చేంత వరకు ఈ జీవితాన్ని అర్పిస్తాం, మా ప్రాణాలను అర్పిస్తాం. 24 గంటలు కష్టపడి పనిచేస్తాం. విమర్శలకి ఒక గొప్ప నిర్వచనాన్ని తీసుకొని వస్తాం. ఒక విమర్శ చేయాలంటే ఇన్ని రోజులు చూసిన వైఎస్ రాజశేఖర్ మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇన్ని రోజులు చూసినాం విమర్శలు అంటే ఏ విధంగానే, ఆ విధమైన విమర్శలు కాదు. దీనికి ఒక గొప్ప నిర్వచనాన్ని తీసుకొస్తాం. విమర్శిస్తే అది కష్టం పైన అక్కడుండే ప్రజా సమస్యల పైన ఉండాలి కానీ వ్యక్తిగతంగా పోయి రౌడీజాలు గూండాయిజాలు ఇంక పైన కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీ లాగా ఉండవు. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి మహిళా సీఎంగా చేసుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉండదు. ఎందుకు అంటే తప్పకుండా ఈరోజు వచ్చేసి స్పెషల్ స్టేటస్ అనేది చాలా ప్రధానమైంది. ఎందుకంటే కొన్ని వేల కోట్లకు సంబంధించిన విషయం. స్పెషల్ స్టేటస్ రాకుండా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ముందుకు పోవాలంటే చాలా కష్టం ఉండదు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిండే మన ఈ ప్రామిసెస్ కంటే కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిండే ప్రామిసెస్ అన్నీ ఇన్ని కాదు. దాంట్లో సూపర్ 6 అని చెప్పినారు. ఎక్కడ సూపర్ 6 సార్? సింగిల్ 6 కూడా లేదు. సూపర్ 6 అని చెప్పినారు, సింగిల్ 6 లేదు ఈరోజు వచ్చేసిందన్న. కాబట్టి తప్పకుండా వచ్చేసిందన్న. ఈరోజు ఘోరంగా 4 నెలల్లోనే మనం చూస్తూ ఉంటాం, 3 నెలలు 4 నెలల్లోనే ఘోరంగా వచ్చేసిందన్న, వైఫల్యమైంది అది ఈరోజు వచ్చేసిందన్న టీడీపీ ప్రభుత్వం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విధి లేకుండా టీడీపీ ప్రభుత్వాన్ని ఎంచుకున్నామేమో అనేసి ప్రజలు ఆల్రెడీ వచ్చేసిందన్న అనుకుంటా ఉన్నారు, డౌటింగ్లో ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే 3 రెట్లు ఎక్కువగా వచ్చేసిందన్న ప్రతిదీ ఇచ్చిండేది నిజం కాదా అని చెప్పేసి ప్రెస్ మీట్ ముందర నేను అడుగుతూ ఉంటాను. కాబట్టి తప్పకుండా వచ్చేసి ఈరోజు ఇది లేకుంటే అది, అది లేకుంటే ఇది విధి లేని పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికే ఉండారు షర్మిలమ్మ గారి రూపంలో. తప్పకుండా వచ్చేసి మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. ఇప్పుడు మీరే చూసింటారు ఎన్ని ఏళ్ళు అయింది ఈ విధంగా వచ్చేసి ఒక వైభవం రావాలంటే. తప్పకుండా పూర్వ వైభవం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ బలంగా అధికారాన్ని స్థాపిస్తుంది, స్పెషల్ స్టేటస్ తీసుకొస్తుంది. ఈ రాష్ట్రంలో విభజన హామీలు ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కాంగ్రెస్ పార్టీ నుండి మాత్రమే విభజన హామీలు నిర్వర్తించేదానికి అవుతుందని చెప్పి ఈ సభాముఖంగా ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో palamaneru సూర్యుడు, మన శంకరన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమి నవానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు, మన శంకరన్న పలమనేరుకు పండగ తెస్తాడు. రాజన్న ఎత్తిన జెండా షర్మిలమ్మ అండాదండా, మన కోసం యుద్ధం జయ్యా సిద్ధమాయే శంకరన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో palamaneru సూర్యుడు, మన శంకరన్న నిగ్గదీసి అడిగే మనగాడు.
ఈ జెండతోనే ఎదిగిన వాళ్ళు ఏరు దాటిన మాటల తీరు గతము మరచి గారడి చేస్తున్నారు. ఇన్నింటి వాసాలు లెక్కిస్తున్నారు. వెన్నుపోటు పొడిచేటోళ్ళు, వెన్న మాటలు చెప్పేటోళ్ళు గెలిచేదాకే పలకరిస్తారు. మనకు పాత సినిమా మళ్ళీ చూపుతారు.